హలో అండి, welcome to my channel. అందరికీ నమస్కారం అండి. అయితే ఈరోజు వీడియో వచ్చి చాలా ముఖ్యమైనదండి. కంపల్సరీ అందరు చూడండి, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. మరి ఈరోజు మనం వీడియోలో అసలు metal detecting చేయడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా అంటే దానివల్ల మనకి ఏమైనా లాభం ఉంటుందా అనే వాటిని కొన్ని విషయాలను మనం ఇక్కడ తెలుసుకుందాం. మరొక పది పదిహేను సంవత్సరాల కంటే ముందు మనం చూసినట్లయితే ఈ మిషన్లు మన దేశంలో అసలు కనిపించేవే కావు. అసలు మెటల్ డిటెక్టర్లు అంటే ఎట్లా ఉంటాయో కూడా ఎవరికి తెలిసేవి కావు. అదేవిధంగా ఒకప్పుడు మెటల్ డిటెక్టర్లు కొనుక్కోవాలంటే లక్ష రూపాయల పైనే ఉండేవి. అలాంటివి ఇప్పుడు ఎన్నో రకరకాల మోడల్స్, అలాగే తక్కువ రేట్లలో వచ్చే చైనా మోడల్స్ కావచ్చు, చాలా అవైలలో అవైలబుల్లోకి రావడం అనేది జరిగిందనమాట. వాటి వల్ల ఏమైంది, ఉపయోగించే వారి సంఖ్య కూడా పెరిగింది. అలాగే వాటి యొక్క రేటు కూడా చాలా వరకు తగ్గుతూ వచ్చింది. సో ఇంకా మనము ఇక ఈ యూట్యూబ్లలో metal detecting, treasure hunting videos ఈ మధ్యల కాలంలో చాలా చూస్తున్నాము. భూమి లోపల నుండి బంగారము ఉన్నటువంటి పెట్టెలు, వస్తువులు తీసి చూపిస్తూ ఉంటారు. అలాంటి వీడియోలు మనం చూసి మనము కూడా ఈ మిషన్లు కొనుక్కొని అలాంటి బంగారం కానీ నిధులు కానీ తీయవచ్చు అని అనుకుంటాం. అయితే ఇలాంటి వీడియోస్ చూసి ఎంతోమంది ఈ మిషన్లు కొనుక్కొని అలాగే ఈ metal detecting చేస్తూ కూడా ఇప్పటికీ ఉన్నారు. అయితే మరి ఈ metal detecting వల్ల ఏమైనా లాభం ఉందా? మరి నేనైతే ఎన్నో సంవత్సరాలుగా ఈ ఫీల్డ్లో తిరుగుతూ ఉన్నానండి. రకరకాల మిషన్లతో ఎన్నో ప్లేస్లలో నేను ఈ metal detecting అనేది చేయడం అనేది జరిగింది. మరి యూట్యూబ్లలో చూపించే వీడియోస్ అన్నీ చాలా వరకు ఫేక్ ఫేక్ వీడియోస్ ఉంటాయండి. వారు ఏం చేస్తారంటే ఓన్లీ వారి యొక్క ఈ వ్యూస్ కోసం ఇట్లాంటి వీడియోస్ అన్ని పెట్టి చూపిస్తూ ఉంటారు. కానీ అవి రియల్గా మాత్రం అలాంటివి అనేవి దొరకడం అనేది అసాధ్యమండి, అలాంటివి ఉండవు. అలాగే మరి మనం కొన్ని treasure సినిమాల్లో చూస్తూ ఉంటాం, మొత్తం బంగారము, డైమండ్ లాంటివి పెట్టి చూపిస్తూ ఉంటారు. కానీ రియల్గా అలాంటివి దొరకడం మాత్రం అసాధ్యం. అదేవిధంగా మన దేశంలో ఎక్కువగా ఈ మెటల్ డిటెక్టింగ్లో దొరికేవి ఇనుప వస్తువులు, ఏవో కొన్ని రకరకాల ఇవి మన కాపర్ కాయిన్స్ ఉంటాయి కదా, అలాంటివి మాత్రం దొరుకుతూ ఉంటాయి. అంతేగాని ఈ మెటల్ ఈ metal detecting వల్ల పెద్ద పెద్ద బంగారం నిధులు ఎక్కడా కానీ దొరకవు. కొన్ని రకాల ఈ సముద్ర బీచ్లు, నదులు అట్లాంటి ప్లేసెస్ ఉంటాయి కదా, వాటి దగ్గర అప్పుడప్పుడు ఏమైతాయంటే కొన్ని రకాల వస్తువులు అనేవి దొరుకుతూ ఉంటాయి. అంటే ఏమో గోల్డ్ రింగ్స్ కావచ్చు, ఏమైనా ఇప్పుడు కొన్ని పడిపోయినటువంటి ఉంటాయి కదా, అవి మాత్రం దొరుకుతూ ఉంటాయి ఈ బీచ్లో, కొన్ని రివర్ ప్లేసెస్లో. కానీ అంతేగాని మామూలుగా మాత్రం అంత ఈజీగా పెద్ద పెద్ద నిధులు లాంటివి మాత్రం ఏవి దొరకవు. ఇంకోటి ఏంటంటే ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ మెటల్ డిటెక్టర్స్ ఏమైనా ఇనుముని పట్టుకున్నంత ఈజీగా గోల్డ్ని పట్టుకోవు. ఓకేనా? ఇంకా ఎంతో మంది ఈ మిషన్లు కొనుక్కొని ఎన్నో రోజులు తిరిగి వారి యొక్క డబ్బుని, టైంని కోల్పోయిన వారు కూడా చాలా మంది ఉన్నారు ఈ ఫీల్డ్లో. చాలాసార్లు కనీసం మరి మనం ఆ ఫీల్డ్లో తిరిగినట్లయితే ఆ పెట్రోల్కి, ట్రాన్స్పోర్ట్కి, కనీసం ఆ మిషన్లో మనం వాడేటటువంటి ఆ బ్యాటరీలకు కూడా డబ్బులు రావు. ఓకేనా? ఇంకోటి ఏంటంటే మెయిన్ ఈ ఫేక్ వీడియోస్ చూసి మోసపోకండి. ఈ metal detecting treasure hunting ఫీల్డ్లో నైంటీ పర్సెంటేజ్ మోసపోయినటువంటి వారే ఉన్నారు. ఏదో టెన్ పర్సెంటేజ్ వాళ్ళకి ఏమైనా దొరికితే దొరికి ఉండొచ్చేమో, కానీ ఈ ఫీల్డ్లో ఈ ఫీల్డ్ని ఓన్లీ మనం ఏంది హాబీ పరంగా మాత్రం చేస్తేనే బాగుంటుంది. కానీ మనకు ఏదో దొరుకుతాయని వాటి వల్ల మనము బాగుపడవచ్చు అని మాత్రం ఆలోచించడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదండి. ఓకే, మరి మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్. Thank you.